జై శ్రీకృష్ణ. ఈరోజు వీడియోలో హయగ్రీవ మంత్రాన్ని తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే ఈ హయగ్రీవ అవతారం. వేదాలను అపహరించిన రాక్షసుని సంహరించడం కోసం శ్రీ మహావిష్ణువు లోకనాయకి అయిన పరాశక్తి అనుగ్రహంతో హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ రాక్షసుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మదేవునికి ఇస్తారు. హయగ్రీవ, హయ అంటే గుర్రం, గ్రీవ అంటే మెడ, గుర్రం మెడ కలిగినవాడు అని అర్థం. హయగ్రీవుని జ్ఞానం యొక్క దేవుడిగా ఆరాధిస్తారు. స్వామివారి మంత్రం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పూజగదిలో లేదా చదువుకునే ముందు అయినా పఠించడం మంచిది. మంత్రాన్ని చదవడం కుదరని వాళ్ళు విన్నా మంచిది. హయగ్రీవుడు మిక్కిలి కరుణామూర్తి, భక్త సులభుడు, జ్ఞానాన్ని వాక్కుని ప్రసాదించే దైవం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతిని జరుపుకుంటారు. ఓం నమో భగవతే హయగ్రీవాయ నమః.